సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో ఓటర్ స్లిప్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శుక్రవారం పరిశీలించారు. బీఎల్ఓలు ఇంటింటికి తిరిగి ఓటర్ ఇన్ఫర్మేషన్ పంపిణీ చేయాలన్నారు. రాజకీయ పార్టీల ఓటర్ స్లిప్స్ పంపిణీపై సమాచారం అందించాలన్నారు. ప్రతి ఒక్క ఓటరు ఓటింగ్లో పాల్గొనాలన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడం భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరి కర్తవ్యమని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. హోమ్ ఓటింగ్ ఎంపిక చేసుకున్న వ్యక్తులు ఇంటి వద్దనే ఉండి అధికారులకు సహకరించాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. వయోవృద్ధులు, వికలాంగులు పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేయలేని, నడవలేని స్థితిలో ఉన్నవారికి సాక్ష్యం యాప్ ద్వారా నమోదు చేసుకున్న వారందరికీ హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పించినట్లుగా తెలిపారు. సాక్ష్యం యాప్లో తమ పేరు వివరాలు నమోదు చేస్తే వారిని అధికారులు పోలింగ్ స్టేషన్ వరకు రవాణా సౌకర్యం కల్పించి ఓటు వేయించే ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. హోమ్ ఓటింగ్ కోసం ఎంపిక చేసిన వ్యక్తులు ఇంటి వద్దనే ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ఇది మీరే రాసినట్టున్నారు పేర్లు?
ఆ, లేదు మేడం, వాళ్ళ పాప వాళ్ళు ఉంటారు కదా, మదర్ లేకపోతే వాళ్ళు రాస్తారు అంటే వాళ్ళు ఒకటే ఫ్యామిలీ మేడం.
అంటే ఒకటే హ్యాండ్ రైటింగ్ ఉంది. ఉమ్.
ఒక ఫ్యామిలీలో ఆరు ఏడు మంది కూడా ఉన్నారు మేడం.
ఉమ్. ఎక్కడ మీ ఊరు? ఓకే. వేసారా ఓటు లాస్ట్ టైం? ఈసారి వేస్తావా? ఏమేమి ఇన్ఫర్మేషన్?
బుక్ కూడా.
యాదగిరి.